జై శ్రీమన్నారాయణ. ఈ అక్టోబర్ నెలలో మకర రాశి వారి యొక్క ఫలితాలు. ఇప్పటి వరకు అనేకమైన వ్యాకులతో మీరు చాలా మానసికంగా ఇబ్బంది పడి ఉన్నారు. అయితే ఇక్కడి నుంచి మీకు కొద్దిగా దాని తాలూకు ఉపశమనం లభించేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ప్రధానంగా మకరానికి అష్టమంలో కేతువు, శుక్రుడు ఇప్పుడు గోచారంలో ఉన్నారు. మకరానికి ద్వితీయంలో ఏమో కుంభంలో రాహు ఉన్నాడు. అందువల్ల కొద్దిగా మానసిక అశాంతత, అనారోగ్యాలు, లేదంటే అనుకోని చికాకులు, మనకు తెలియకుండానే రకరకాల ఇబ్బందులు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అయితే వీరికి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం లేదు. దానికి తోడు మీకు రేపు అక్టోబర్ 19 నుంచి డిసెంబర్ 5 వరకు కూడా బృహస్పతి అతిచారంగా ముందుకు వెళ్ళడం వల్ల కాస్త ఉపశమనంగా ఉంటుంది మీకు. అందువల్ల మీరు తప్పనిసరిగా మానసిక అశాంతతని పొందకుండా, అలాగే అస్థిరత్వం కోల్పోకుండా ఉండడం కోసం